ఎందుకంటే ఈ రోజు మిమ్మల్ని ఈ 60 మందిని మేము తీసుకున్నాం, ఈ రోజు అంతా కూడా తీసుకున్నాం. సార్ కూడా ఏమన్నారు, మీరు 20 మంది వచ్చి సాయంత్రం దాకా కూడా ఉండొచ్చు మేము ఉన్నంత వరకు. ఇంకా మీకోసం మేము మంచి షోలు ఇస్తాము కూడా, ఇబ్బంది ఏం లేదు. చూడండి, నా దగ్గర కొన్ని రింగ్స్ ఉన్నాయి. చూడండి, ఏదైనా మీరు ఏ విధంగా చూడాలంటే, మ్యాజిక్ నేను చేశానంటే మీరు కూడా చేయాలి. ఒకరు కలెక్టర్ అయినారంటే ఇంకొకరు కూడా కలెక్టర్ అవుతారు, ఒకరు ఇంజనీర్ అంటే ఇంకొకరు ఇంజనీర్ అవుతారు. నేను మ్యాజిక్ చేశానంటే మీరు కూడా మ్యాజిక్ చేయాలి, అది సత్యం. నేనే చేశాను మీరు చేయలేదంటే నా దగ్గర అడిషనల్గా ఏదో ఒక ట్రిక్ ఉంది, అంతేగాని అది మహిమ కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా 4 అంశాలతో మ్యాజిక్ జరుగుతుంది. ఏ పెద్ద మంత్రమైనా 4 అంశాలు. ఒకటి హిడెన్ ప్లేస్, దాచి ఉంచే స్థలం. నేను ఆ యొక్క కోక్ కూల్ డ్రింక్లో ఆ బొకేని దాచి ఉంచాను, హిడెన్ ప్లేస్ అంటారు దాన్ని. తర్వాత హ్యాండ్ ట్రిక్. హ్యాండ్ ట్రిక్ అనేది చూడండి, నా దగ్గర రింగ్స్ ఉన్నాయి. ఆబ్రకాదాబ్రా ఆబ్రకాదాబ్రా, 2 రింగ్స్ తీసుకున్నాను, ఎక్కడా కటింగ్ లేదు, హోల్ లేదు. ఆబ్రకాదాబ్రా ఆబ్రకాదాబ్రా అంటే జాయింట్ అయిపోతాయి. దీన్ని హ్యాండ్ ట్రిక్ అంటారు. ఫు అంటే ఇలా విడిపోతాయి. చూడండి, this magic. ఆబ్రకాదాబ్రా ఆబ్రకాదాబ్రా. ఇంకా 2 రింగ్లు తీసుకున్నాను. చూడండి, ఇంకా 2 రింగ్లు తీసుకున్నాను. ఈ 2 రింగ్ కూడా జాయింట్ చేశాను, ఇక్కడ జాయింట్ చేశాను. ఆబ్రకాదాబ్రా అంటే ఇలాగ మొత్తం జాయింట్ అయింది. ఇలా అంటే ఇలా రాలేదు, ఇలా అంటే ఇలా రాలేదు. ఫు అంటే ఇలా విడిపోయాయి. ఇలా అంటే ఇలా రాదు, ఎక్కడ రావడానికి అవకాశం లేదు. ఆబ్రకాదాబ్రా ఆబ్రకాదాబ్రా ఇలా అంటే హ్యాండ్ షేక్ వచ్చేస్తాయి. ఈ 2 రింగ్స్ తీసుకొని ఇలాగంటే ఇలాగ లింక్ కూడా ఏర్పడుతుంది. అంటే దీంట్లో హ్యాండ్ ట్రిక్ ఉందన్నమాట. Hidden place, hand trick, assistant helping, science principles. ఈ 4 అంశాలతోటే ఎంత పెద్ద మహిమైన జరుగుతుంది. ఈ 4 సూత్రాలు దానికి ఉన్నాయి. ఈ ఇంద్రజాలం అనే కళ, ఈ మ్యాజిక్ షో అనేటువంటి కళకు 4 అంశాలు. ఒకటి హస్తలాఘవము, 2 దాచి ఉంచే స్థలము, 3 సైన్స్ అంటే కెమికల్స్ ద్వారా జరిగేటువంటి ఐటమ్స్, 4 అసిస్టెంట్ హెల్పింగ్ అంటే సహాయకుని సహాయకంగా జరిగేటువంటి విధానం ద్వారా మ్యాజిక్ జరుగుతాయి. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇటువంటి మన ఇళ్ళ దగ్గరికి వచ్చేసి ఒక తాయెత్తు సృష్టించి, ఒక విభూతి సృష్టించి నోట్లోంచి శివలింగాలు తీస్తే మనం పాహిమా పాహిమా అని మన డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నైనా శివలింగాలు తీసే బదులు ఒక అర్ధ కేజీ టమాటా పండు తీయండి, పచ్చడి చేసుకొని తింటాము, పేదలం మాకని అడగాలి, ప్రశ్నించాలి. ఓకే చూడండి, ఇలాంటి ఇలా పడిపోతున్నాయి. దీన్ని ఇలాగా ఫు ఇలా అంటే విడిపోతున్నాయి, ఫు అంటే ఇలాగా విడిపోయాయి. ఇలాగా మనము ఎన్నో రకాలుగా మ్యాజిక్లు.